మంచిర్యాల జిల్లా కాసిపేట మండలంలోని వరిపేట గ్రామస్తులు ఎన్నికలు బహిష్కరించారు. వరిపేట గ్రామం నుంచి ఓటు వేయడానికి ఒక్కరు కూడా ముందుకు కదలలేదు. తమ గ్రామంలో సమస్యలు పరిష్కరించాలని గ్రామ శివారులో ఆందోళన చేపట్టారు. తాము రేషన్ షాప్కు వెళ్లి రేషన్ బియ్యం తీసుకోవాలంటే పక్క ఊరికి వెళ్లాలని, తమకు వచ్చే 6 కిలోల బియ్యం కోసం రవాణా ఛార్జీలు 100 రూపాయలు ఖర్చు పెట్టాలంటూ వాపోయారు. తమ ఊరికి ఆర్టీసీ బస్సు నడపాలని ఎన్నోసార్లు అధికారులకు మొరపెట్టుకున్న ఫలితం లేదన్నారు. ఎలక్షన్లు వచ్చినప్పుడు హామీలు ఇవ్వడం, వాటిని అమలు చేయకపోవడం ఈ ప్రాంత రాజకీయ నాయకుల పనితీరుగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పష్టమైన హామీ ఇవ్వాలని ఆందోళన చేపట్టారు. పోలింగ్ ప్రారంభమైన తర్వాత 4 గంటల పాటు ఓట్లు వేసేందుకు రాకపోవడంతో కాసిపేట ఎస్ఐ గ్రామస్తులతో మాట్లాడి నచ్చ చెప్పారు. ఎన్నికల అనంతరం తమ సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్తామని హామీ ఇవ్వడంతో గ్రామస్తులు ఆందోళన విరమించారు. ఆ తర్వాత గ్రామస్తులు ఓటు వేసేందుకు పోలింగ్ కేంద్రానికి తరలి వెళ్లారు.
రైట్, ఓకే.
10-12 సంవత్సరాలు అవుతుంది. బస్సు లేదు, ఎటు పోయినా కూడా.
రైట్ ఉండు. మీకు ఇంతమంది
నమస్కారం అండి, నా పేరు జాజిరాల సంతోష్. మా ఊరు కాసిపేట మండల్.
కావాలి సార్, మాది పాత వరిపేట. అదే కంట్రోల్ బియ్యానికి పోతే ఇప్పుడు మా అందరం ఆడోళ్ళం ఇంటికి ఉంటాం, మగోళ్ళు.
రైట్. అన్న ఒక ఇద్దరు ఒకరు మంచిగా అన్న ఉండవు, దాని మీద ఉంటావా? అన్న ఒకసారి ఇటు చూడండి.
అందరికీ నమస్కారం. మాది మంచిర్యాల జిల్లా కాసిపేట్ మండల్ వరిపేట గ్రామం.
డిస్టిక్ మంచిర్యాల, కాసిపేట మండలంలోని విలేజ్ వరిపేట, కొత్త వరిపేట.
కావాలి, కావాలి, చెయ్యాలి, చెయ్యాలి, కావాలి, కావాలి. కొత్త వారిపేట, పాత వారిపేట, లంబర్తండ గ్రామ పంచాయతీ కావాలి, కావాలి, కావాలి. కొత్త వారిపేట, పాత వారిపేట, లంబర్.
అందరికీ నమస్కారం. మాది మంచిర్యాల జిల్లా కాసిపేట్ మండల్ వరిపేట గ్రామం. మేము ఎంపీ ఎలక్షన్స్ బైకాట్ చేద్దామని అందరం ఊరి ప్రజలందరం కలిసి నిర్ణయించుకున్నాం. దీనికోసం ఇంతకుముందు మన శాసనసభ ఎలక్షన్స్ అప్పుడు కూడా బైకాట్ చేయడం జరిగింది. అప్పుడు కన్సిస్టెంట్ చేసినటువంటి క్యాండిడేట్స్ వచ్చిండ్రు, అలాగే అధికారులు వచ్చిండ్రు. మీకు ఏం కావాలని మమ్మల్ని అడగడం జరిగింది. మాకు స్పెషల్గా మా గ్రామ పంచాయతీ మాకు కావాలని చెప్పి చెప్పడం జరిగింది.
అప్పుడు కూడా వాళ్ళు హామీ ఇచ్చింది, మీ గ్రామ పంచాయతీ మీకు ఖచ్చితంగా మేము ఎవరం గెలిచినా కూడా మీ గ్రామ పంచాయతీ సపరేట్ చేస్తామని హామీ ఇచ్చిండ్రు. దాదాపు హామీ ఇచ్చి 4 నెలలు జరిగింది. అటు దాంతోపాటు కొన్ని సమస్యలు తొందరగా తీర్చాల్సిన సమస్యలు కూడా చెప్పడం జరిగింది. వాటిని కూడా తీరుస్తామని చెప్పిండ్రు. అవి కూడా అప్పటి నుండి ఇప్పటి వరకు ఏ ఒక్క చిన్న పని కూడా చేయడం జరగలేదు. కనీసం మమ్మల్ని వచ్చి అడగలేదు. కానీ మేము పోయి చెప్పినా కూడా దానికి ఎటువంటి రెస్పాన్స్ చేయలేదు వాళ్ళు. కాబట్టి ఈసారి మళ్ళీ కూడా మేము బైకాట్ చేయదలుచుకున్నాము, చేసినాం. అప్పుడన్నా వచ్చి కనీసం హామీలు అన్ని ఇచ్చిండ్రు, హామీలు నెరవేర్చలేరు. కనీసం ఇప్పుడు వచ్చి హామీలు ఇచ్చేటందుకు కూడా ఇక్కడికి ఎవరు రాలేదు. కాకపోతే మన ఇప్పుడు ఇక్కడికి జరిగింది ఏంటంటే మన కాసిపేట సబ్ ఇన్స్పెక్టర్ గారు రావడం జరిగింది. వారు నేను మీ తరపున వస్తా, మీరు ఎక్కడికి రమ్మని వస్తా అని చెప్పి వారు హామీ ఇచ్చారు తప్ప మిగతా వారు అయితే ఎవరు రాలేదు. ఇక సార్ వచ్చిండ్రు, చెప్పిండ్రు. ఇక ఎందుకంటే ప్రతి ఇప్పుడు అధికారులు ఎట్లా మాకు రాజకీయ నాయకులు మమ్మల్ని పట్టించుకుంటలేరు. అధికారులైనా స్పందించి మా కోసం వాళ్ళు వాళ్ళ వంతు సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
కావాలి సార్, మాది పాత వరిపేట. అదే కంట్రోల్ బియ్యానికి పోతే ఇప్పుడు మా అందరం ఆడోళ్ళం ఇంటికా ఉంటాం. మగవాళ్ళు ఉంటేనే మరి ఆ బండి వేసుకొని పోయినా కూడా లీటర్ పెట్రోల్ కాలుతుంది. కోమటి శనగ ఒకటి అవుతుంది కంట్రోల్ బియ్యానికి. అదే పోసేటి ఏమో 6 కిలోలు, పోయేటి ఏమో 100, పోను 50 రాను 50. ఇటు ఎటన్నా మంచిర్యాల పోవాలన్నా బాగా మొత్తం ఎవరికి జ్వరం వచ్చినా ఏది వచ్చినా కూడా 300 ఇస్తే ఆటోలో పోతాను. బస్సు నడవాలి మాకు ఆ ఊరికి నడవాలనే ఫస్ట్ కూడా ఆయా ఫస్ట్ వేసే ఓట్లప్పుడు కూడా కాసేపు ఆపినాం మేము.
సోమగూడెం వరకే 300.
నడి వేస్తాం బస్సు అని చెప్పిండు, చేయలే. మళ్ళీ ఇప్పుడు కూడా మరి ఇంకా చేయలేదని అడుగుదామని ఆపినాం, ఇక చెయ్యాలని.
ఇప్పుడు ఓట్లు వేస్తుంది పోలే మీరు?
ఇంకా పోలే సారు.
ఎవరు మీ ఊరోళ్ళంతా పోలేదా?
ఊరోళ్ళంతా పోలే, అడుగుదామని.
ఇప్పుడు ఏమంటారు మరి మీరు?
ఇక మాకు ఈ బస్సు నడవాలి, కంట్రోల్ బియ్యం మా ఊళ్ళోనే పెట్టాలి, గ్రామ పంచాయతీ కావాలి.
అవన్నీ అయ్యేదాకా మేము ఓటు వెయ్యం.
వేసి వేసినా కానీ మాకు ఈ రోడ్డు అన్ని డాంబర్ రోడ్డు 2-3 గుడిసెలు ఉన్న కాడ అటువంటి బస్సు నడుస్తుంది సారు. మరి ఇటుకెళ్ళి ఊళ్ళు లేవా, మనుషులు లేరా? ఎటన్నా పోవాలంటే ఇప్పుడు గీ పిసపోళ్ళు ఉన్నది. ఏదన్నా బస్సు ఎక్కాలంటే ఈ ఒకదాన్ని తీసుకొని ఇంకొకరు ముగ్గురు పోవద్దా?
500
బండి కూడా ఇటుకెళ్ళి గింత ఇబ్బంది అవుతుంది. కానీ ఎన్నిసార్లు చెప్పినా కూడా అసలు ఇటు బస్సు లేదు.
ఓట్లు అయిపోతే మా ముఖమే చూడరు.
ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే రాలే కదా, ఆ ఎమ్మెల్యే ఎట్లుంటాడో కూడా నాకు తెలియదు.
ఇప్పటి వరకు కూడా ఆ యొక్క ఎమ్మెల్యే ఇప్పటి వరకు మా ఊళ్ళోకి రాలేదు. దాని కారణంగా ఈ యొక్క ఎన్నికలను కాసేపు మేము బహిష్కరించినాం. మా ఊరు
సవలతు లేదు, ఏది లేదు అసలు.
అమ్మ నువ్వు చెప్పు.
కాసిపేట మండలంలోని విలేజ్ వరిపేట, కొత్త వరిపేట. చాలా సమస్యలు ఉన్నాయి. ప్రతిసారి 8 ఇయర్స్ 10 ఇయర్స్ నేను వచ్చినప్పటి నుంచి, అంతకుముందు ఎట్లుందో నాకు తెలియదు. రావడానికి వెహికల్స్ ఏం రావు, బస్సు సౌకర్యం లేదు. వెళ్ళి రావాలంటే మస్తు ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. ఈ వృద్ధులు రేషన్ కార్డు పట్టుకొని బియ్యం తెచ్చుకోవాలంటే మస్తు ఇబ్బంది పడుతున్నారు.
ప్రతి సంవత్సరం ఇలానే ఉంటుంది. ఇంతకుముందు కూడా మేము ఓటు బహిష్కరించినాం వెళ్ళకుండా.
ఉమ్.
అప్పుడు కూడా చేస్తామన్నారు. చుట్టూ రావడానికి పోవడానికి ఇబ్బంది ఉంది, చెట్లు ఉన్నాయి, అవి కొట్టిపిస్తామన్నారు. ఇంకా కొంచెమే జరుగుతుంది వర్క్, ఇంకా అంత ఏం జరగట్లేదు.
ఉమ్. ఉమ్.
సర్పంచ్ కూడా చేస్తామంటున్నారు. మా వాటర్ కూడా మస్తు ఇబ్బంది ఉన్నాయి.
నీళ్ళు ఇబ్బంది ఉందా? ఉమ్.
తాగడానికి కూడా సౌకర్యం లేదు.
ఉమ్. ఉమ్.
అంగన్వాడీ అంటూ ఏం లేదు.
ఉమ్.
అంగన్వాడీ వెళ్ళాలంటే నడుచుకుంటా వెళ్ళాలి.
ఎక్కడ అంగన్వాడి?
అంగన్వాడీ
ఉమ్.
మళ్ళీ
మన బుగ్గ పల్ల కూడా ఉంది.
ఉమ్.
ఇప్పుడు ఒక గ్రామ పంచాయతీ కూడా కావాలనుకుంటాం. అది కూడా ఇంకా ఎప్పటివరకు ఏం తీసుకురాలేదు.
ఈరోజు ఓటేస్తుంది పోలేదా మరి మీరు?
ఎవరు వెళ్ళలేదు.
ఉమ్.
ప్రజెంట్ గ్రామ పంచాయతీ కూడా ఇస్తేనే ఏదైనా వస్తుంది అన్నట్టు ఇంకా రావట్లేదు కదా.
ఉమ్.
ఎవరైనా వస్తే ప్రతిసారి ఇలానే అంటున్నారు.
ఉమ్.
వచ్చినప్పుడల్లా ప్రతి వాళ్ళు మేము చేపిస్తాం, మీరు ఇబ్బంది పడకండి అంటున్నారు.
ఉమ్.
కానీ ప్రతిసారి ఇలానే జరుగుతుంది సార్.
కాబట్టి మీరు
ఓటేయడానికి బహిష్కరించారు.
Very good.